అందరికీ నమస్కారం అండి. మంగళగిరి కాటన్స్కు స్వాగతం. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎయిటీ బై ఎయిటీ కౌంట్తో ఉన్న మంగళగిరి నిజాం బార్డర్కి మీకు వచ్చేసరికి టాప్ వస్తుంది మేడం. అట్లాగే దానికి ఏం చేసామంటే ఒరిజినల్ కలంకారీ ప్యాంటు చున్నీ అటాచ్ చేసాము. డ్రెస్ మెటీరియల్ చాలా హైలైట్గా ఉంటుంది మేడం, చాలా బాగుంది. ఈ డ్రెస్ మెటీరియల్ అంతకుముందు నార్మల్గా వస్తూ ఉండే తాను కట్ చేసి సెట్ చేస్తూ ఉండేవాళ్ళం మేడం. అదేంటంటే ఎక్కువ కలర్స్ మన స్టోర్లోనే అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే ఇది తక్కువ కాస్టే, చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం కాస్ట్ కూడా. కాకపోతే క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే మంచి మంచి కలర్స్ వచ్చినాయి మేడం. తాన్స్ కూడా చక్కగా వాటిని సెట్ చేసి ఎలా చూపిస్తాం మేడం, మీరు చూడండి మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మీకు రెండున్నర మీటర్ల టాప్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఇది ఒరిజినల్ చూడండి మేడం ఎంత క్వాలిటీ ఉంటుందో. ఎయిటీ బై ఎయిటీ కౌంట్తో ఉన్న మంగళగిరి నిజాం బార్డర్ మేడం. మంగళగిరికి నిజాం బార్డర్ చాలా ప్రసిద్ధి గల చెందింది మేడం. అట్లాగే అప్పటి నుంచి కూడా చక్కగా మేము వదలకుండా ఎప్పుడు నేర్పిస్తానే ఉంటాం మేడం, ఎప్పుడు. ఎందుకంటే మన చేతిలో మగ్గాలు ఉంటాయి కాబట్టి చక్కగా నేర్పిస్తూనే ఉంటాము. దానికి ఏం చేసామంటే మేడం ఇదిగోండి ఇట్లా ఒరిజినల్ కలంకారీ మేడం ఇదంతా కూడా. ఇది వచ్చేసరికి మీకు టూ మీటర్స్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది. దానికి ఏం చేసామంటే ఇదిగోండి మేడం, ఇది చున్నీ వస్తుంది అనమాట ఇట్లాగా. ఇదంతా త్రీ పీస్ సెట్ వచ్చింది మేడం. ఇదిగోండి మేడం ఎట్లా అనమాట. చక్కగా మీ పళ్ళులు వచ్చేసరికి కలంకారీ డిజైన్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో మీకు వైట్ బ్యాక్గ్రౌండ్తో మీకు ఎలిఫెంట్స్, జింకలని, ఇట్లా జిరాఫీస్ అని ఇవన్నీ చక్కగా మీ టీమ్ లాగా వస్తుంది మేడం. చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో కూడా చక్కగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను. దీంట్లోనే ఇదిగోండి మేడం డార్క్ గ్రీన్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం చున్నీ వస్తుంది మేడం, ప్యాంటు. ఇది వచ్చేసరికి టాప్. టాప్ కూడా చూడండి మేడం, చాలా ప్రీమియం క్వాలిటీ మేడం. చాలా ఎందుకంటే అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మీరు డ్రెస్సింగ్ ఇదిగోండి మేడం ఇట్లా కుట్టించుకున్నా సరే చూడండి మేడం ఎంత చక్కగా ఉంటుంది అసలు. మీరు నార్మల్గా ఏంటంటే సేమ్ ఇదే బార్డర్ పెట్టేసి పవర్ లూమ్లో అట్లా యూజ్ చేసి అమ్ముతూ ఉంటారు, కానీ మేడం మన దగ్గర ఉన్నది ఉన్నట్టే చెప్తాం మేడం. ఇది ఇక్కడ స్టిక్కర్ మీద ఉంటుంది అనమాట, హ్యాండ్లూమ్ నిజాం బార్డర్ అని చెప్పేసి అట్లాగా. దీంట్లోనే ఇదిగోండి madam blue colour combination madam. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి ప్యాంటు టాప్ మేడం ఇట్లా వస్తుంది అనమాట. త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ కూడా. దీంట్లోనే ఇదిగోండి మేడం పింక్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మేడం అది వచ్చేసరికి చున్నీ వస్తుంది మేడం, ప్యాంటు టాప్ ఇట్లా వస్తుంది. దీంట్లోనే ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్. ఈ బ్లూ కూడా చూడండి మేడం చాలా బాగుంటుంది అనమాట, బాగా మ్యాచ్ అయింది మేడం చున్నీ కూడా.
ఇది ఎట్లా అనమాట. దీనికి వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది మేడం. సేమ్ ఏ బ్లూ అయితే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో మీకు టాప్ వస్తుంది మేడం ఇట్లాగనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, సుజాత కలర్ అంటాం మేడం, చాలా బాగుంటుంది ఈ డ్రెస్ మెటీరియల్ కూడా. అట్లాగే మీకు టాప్ కలర్ కూడా చాలా రేర్ అనమాట. ఇదిగోండి మేడం, చున్నీ ప్యాంట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి టాప్ అనమాట. ఇట్లాగా కలంకారీ కూడా నార్మల్గా స్క్రీన్ ప్రింట్ మేడం, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కలంకారీ కూడా నార్మల్గా ఏంటంటే మీకు క్లాత్ డిఫరెన్స్ వస్తుంది మేడం. బయట ఏంటంటే మనం ఏంటంటే హెవీ క్వాలిటీ వాడతాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట క్వాలిటీ కూడా మన దగ్గర. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ అనమాట. ప్యాంట్ మేడం, ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, క్రీమ్ కలర్ బేసిల్లో వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, చున్నీ ప్యాంటు, ఇది టాప్ మేడం. ఇవన్నీ కూడా చక్కగా త్రీ పీస్ సెట్ వస్తాయి మేడం. ఈ త్రీ పీస్ సెట్లోనే మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. దీంట్లోనే ఇదిగోండి మేడం, నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్స్తో ఇదిగోండి మేడం, చిలకల డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి మేడం చున్నీ, ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది మేడం. ఇది టాప్ అనమాట, ఇట్లా వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. చున్నీ ఎల్లో వస్తుంది మేడం. సేమ్ చున్నీ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్తో మీకు ప్యాంట్ వస్తుంది అనమాట. ఈ పర్పుల్ కలర్తో మీకు టాప్ మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, బ్లూ అనమాట. ఈ డిజైన్ కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. ఈ డిజైన్ కూడా చక్కగా మీరు నార్మల్గా ఏంటంటే కలంకారీ ఒక స్క్రీన్ లాగా వదిలేస్తూ ఉంటారు. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి మేడం, చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోనే ఇదిగో మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఈ డిజైన్ చాలా హిట్ అయింది మేడం. స్టోర్లో కూడా బాగా సేల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది మామిడి పిందెల డిజైన్ లాగా అట్లాగా వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. మీకు అట్లాగే టాప్ కూడా చక్కగా మీ గ్రే కలర్ వచ్చింది, సిమెంట్ కలర్ లాగా వస్తుంది మేడం. చాలా బాగా సెట్ అయింది ఈ డ్రెస్ మెటీరియల్ కూడా. మీరు కుట్టించుకుంటే ఆఫీస్ వేర్గా కానీ అట్లాగే నార్మల్గా దేనికైనా చిన్న చిన్న అకేషన్ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా రిచ్ లుక్గా ఉంటుంది మేడం. అంత బాగుంటుంది అనమాట dress. Black and maroon colour combination madam, red వస్తుంది. ఇదిగోండి మేడం టాప్. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట.
ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి ప్యాంట్ మేడం, ఇది టాప్. టాప్ కూడా చక్కగా మీకు రెండున్నర మీటర్లు వచ్చింది మేడం. ప్యాంట్ కూడా చక్కగా టూ మీటర్స్ వస్తుంది. మీ చున్నీ వచ్చేసరికి టూ పాయింట్ త్రీ నుంచి టూ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటుంది మేడం. చక్కగా రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మేడం, త్రీ పీస్ సెట్ కూడా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఆ టాప్స్ చూడండి మేడం ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇది వచ్చేసరికి టాప్ అనమాట ఇట్లా. ఇదిగోండి మేడం, గాజ్ బ్లూ కలర్ వస్తుంది మేడం చున్నీ వచ్చేసరికి. దానికి ఏం చేసామంటే డిఫరెంట్గా మీకు మెరూన్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చాం మేడం. కరెక్ట్గా మీకు ఈ రెడ్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ ప్యాంటు, ఇది వచ్చేసరికి టాప్ మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం పెన్ కలంకారీ డిజైన్ లాగా వస్తుంది మేడం, చాలా బాగుంటుంది అనమాట. ఫ్లవర్స్ లోటస్ అన్నీ ఉంటాయి అనమాట దీంట్లో. దీనికి వచ్చేసరికి మీకు సుజాత కలర్ లాగా ఇచ్చాం మేడం, టాపు ఎల్లో కలర్ లాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి టాప్ చక్కగా ఏ ఫ్లా ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో టాప్ దించేసాం మేడం, అంత మ్యాచింగ్ ఉంటుంది అనమాట మన దగ్గర. దీంట్లోనే ఇదిగోండి మేడం బ్లూ కలర్ కాంబినేషన్ చున్నీ, ఇదిగోండి మేడం ప్యాంటు, ఇది వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది అనమాట. రెడ్ కలర్ మీకు అంచుల్లో వచ్చింది కాబట్టి సేమ్ అదే డిజైన్, అది బ్లూగా మేడం, ఇది వచ్చేసరికి గ్రీన్ వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం ప్యాంటు టాప్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషను. ఇదైతే దగ్గర దగ్గరగా ఒక రెండు వేలు సెట్లు అమ్ముంటాం మేడం, అంత ఫేమస్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా హిట్ అయిన డిజైన్, చాలా బాగుంటుంది అనమాట. చాలా మంది కస్టమర్స్ ఆన్లైన్లో కూడా దగ్గర దగ్గర వాళ్ళ చుట్టాలకు కానీ వాళ్ళకి కానీ అసలుకి చాలా మంది తీసుకున్నారు మేడం, అంత హిట్ అయింది అనమాట ఈ డిజైన్ కూడా. ఇదిగోండి దీంట్లోనే మీకు అవుట్లైన్ లాగా వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది మేడం. ఇది ప్యాంటు, దీనికి ఏం చేసామంటే డార్క్ గ్రీన్ ఇచ్చాం మేడం. అట్లాగే ఇదిగోండి మేడం మెరూన్ కలర్తో చున్నీ ఇచ్చాం మేడం. దీనికి ఏం చేసామంటే బ్లూ కలర్తో మ్యాచ్ చేసాం అనమాట. మీకు లోటస్ ఫ్లవర్స్లో బ్లూ ఉంది కాబట్టి కరెక్ట్గా మీకు అదే బ్లూ వస్తుంది అనమాట మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఎలిఫెంట్ డిజైన్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు మేడం, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి మేడం.
ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ ప్యాంటు. ఇది వచ్చేసరికి మీకు ఎల్లో టాప్ వస్తుంది మేడం ఇట్లా. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ అనమాట. కరెక్ట్గా చూడండి మేడం, ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. నేను ఎందుకని అంత గట్టిగా చెప్తున్నానంటే నార్మల్గా ఏంటంటే నార్మల్ డ్రెస్సెస్ వేరు మేడం. ఇదేంటంటే మంగళగిరికి చాలా ప్రసిద్ధి చెంది గల బోర్డర్ కాబట్టి దానికి తగ్గట్టే ఆ టాప్ కూడా ఆ బార్డర్ కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో, చాలా నీట్గా ఉంటుంది అనమాట. డ్రెస్ మెటీరియల్ కూడా కుట్టించుకుంటే అంత గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం చున్నీ, ఇది వచ్చేసరికి టాప్ మేడం. ఇదిగోండి టాప్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి ప్యాంట్ మేడం. దీంట్లోనే బ్లాక్ అండ్ వైట్ బ్యాక్గ్రౌండ్తో వస్తుంది మేడం చున్నీ. ఇదిగోండి మేడం చున్నీ మేడం, ఇది ప్యాంటు, బ్లాక్ వచ్చేసరికి టాప్ మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఎలిఫెంట్ డిజైన్, మెరూన్ కలర్కి మీకు black colour combination madam pant వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ మేడం. దీంట్లోనే వైట్ బ్యాక్గ్రౌండ్తో మీకు సిమెంట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాం మేడం. మీకు బాక్సెస్ లాగా బాందిని స్టైల్ లాగానే వస్తుంది మేడం, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ మేడం. ఇవన్నీ కూడా చక్కగా కలర్ కాంబినేషన్స్ మేడం. ఇవన్నీ కూడా మంగళగిరి నిజాం బోర్డర్కే చాలా ప్రసిద్ధి గల బోర్డర్ మేడం. అందుకని నేను అంత గట్టిగా చెప్తున్నాను. ఆ బోర్డర్కి ఏం చేసామంటే గట్టి నేత అంటే ఎయిటీ బై ఎయిటీ కౌంట్తో ఉన్న గట్టి నేత టాప్కి కలంకారీ మీకు ప్యాంటు చిన్ని అటాచ్ చేసి మేడం. చాలా బాగా వచ్చింది డ్రెస్ మెటీరియల్ కూడా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది మేడం, పదిహేను వందల రూపాయలు మాత్రమే. చక్కగా వీడియో పెట్టగానే నచ్చిన నచ్చినట్టు కలర్స్ తీసుకోండి మేడం. స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్స్ సెండ్ చేస్తాను మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. నమస్తే మేడం.